వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు అరెస్ట్ కాబోతున్నాడా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఎందుకు అంటే ఆయన బజరంగ్ దళ్ జూట్ మిల్కి సంబంధించిన స్థలాన్ని కబ్జా చేశారని, సేల్ డీల్ పేరుతో ఆయన తమ్ముడికి రాసిచ్చారని కూడా కార్మిక సంఘాల నాయకుడైనటువంటి పిల్లి బాబురావు పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఆయన పైన కేసు నమోదైందంటున్నారు. మరి ఈ మరికొద్ది రోజుల్లోనే ఆయన అరెస్టు కూడా ఉండబోతుందని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం గోవర్ధని, మన వీక్షకులు కూడా
సార్, మనం రోజుకొక వార్త వింటూ ఉన్నాం, ఇక్కడ స్థలం కబ్జా అయింది, అక్కడ స్థలం కబ్జా అయింది అని చెప్పి. అంతకుముందు మొత్తం Vijayasai Reddy గారి పేరు విన్నాము, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పేరు విన్నాము, ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సో ఇప్పుడు వచ్చేసి అంబటి రాంబాబు గారి పేరు కూడా వింటూ ఉన్నాము. సో అధికారం చేతుల్లో ఉందని ఇష్టం వచ్చినట్టు స్థలాలు కబ్జా చేసి ఇప్పుడు కేసులు ఎదుర్కొంటున్న పరిస్థితి. సో దీనికి సంబంధించి ఇప్పటికే ఈ స్థలాల కబ్జా కావచ్చు, వీటిపైన సీరియస్ కేసులు ఉంటాయని చెప్పి ఒక జీవో కూడా తీసుకురావడం జరిగింది చంద్రబాబు గారు. అలాగే భూమి ఏవైతే స్థలాలు కబ్జా అయ్యో వాటికి సంబంధించి రెవెన్యూ సదస్సులు కూడా పెట్టడం జరుగుతోంది. సో ఇలాంటి టైంలోనే ఇలాంటివి బయటికి రావడం ఎలా చూడొచ్చు? అంబటి రాంబాబు గారు ఇప్పుడు చాలా యాక్టివ్గా కూడా ఉంటున్న పరిస్థితి వైసీపీ తరపు నుంచి. సో ఇప్పుడు ఈ ఆరోపణ ఆయనకి, ఆయన ఏం సమాధానం చెప్తారు దీనికి? సో దీని దీని గురించి మరిన్ని వివరాలు చెప్పండి.
ఇప్పుడు గతంలో టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు జరిగిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పరిపాలనలో ఎవరి విభవాన్ని బట్టి వాళ్ళు భూ ఆక్రమణలు చేసుకున్నారు. అది ఎంత ఎక్కువ చేసుకున్నాడికి అంత ఫలితం దక్కింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళ కుటుంబాలు చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇంత భూ ఆక్రమణ, అటవీ శాఖ భూములు కూడా ఆక్రమించుకున్న సంఘటనలు కూడా వెలుగులోకి వచ్చినాయి. అసలు ఆ రికార్డులు బయటికి రాకుండా అసైన్డ్ భూములకి ఆక్రమించారు కాబట్టి అప్పుడు సబ్ కలెక్టర్ ఆఫీస్లో రికార్డు రూములు కూడా తగలబెట్టిన సంఘటన, దాని మీద రెవెన్యూ సెక్రటరీ, తర్వాత డీజీపీ, ఆనాటి డీజీపీ, చీఫ్ సెక్రటరీలు ప్రత్యేకంగా హెలికాప్టర్ వేసుకెళ్ళటం, దాని మీద ఫిర్యాదులు స్వీకరించడానికి పిలిస్తే ఒక జాతరలాగా వచ్చి ఫిర్యాదు చేసిన సందర్భంలో Sisodia land secretary, chief secretary, principal secretary ఆయన కూడా అన్నాడు, ఏదో వ్యవస్థలో లోపం కనపడుతుంది, ఇన్ని ఫిర్యాదులు రావటం అనేది అసాధారణంగా కనపడిందని. అట్లా అన్ని జిల్లాల్లో కూడా జరిగింది, ఈ జిల్లా ఆ జిల్లా అని కాదు. నిజానికి కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఇట్లాంటి వాటికి స్కోప్ తక్కువ, ఎందుకంటే ఇక్కడ అటవీ భూములు పెద్దగా ఉండవు. ఇప్పుడు వైజాగ్ Vijayasai Reddy వీళ్ళందరూ కూడా ఎంచుకున్నారు అంటే కారణం అక్కడ భూములు చాలా ఎక్కువ విస్తీర్ణంలో ఉంటాయి, తర్వాత వాటికి సంబంధించిన యజమానులు కూడా బలహీనంగా ఉంటారు. ఇక్కడ కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో ఆ పరిస్థితి ఉండదు. ఎవడన్నా ఎవడ కొంచెం ఒక్క గజం ఆక్రమిస్తే కూడా తలలు తెగేటంత పవర్ఫుల్గా రియాక్ట్ అవుతారు. అందువల్లే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ టీం ఎప్పుడు కూడా కృష్ణా గుంటూరు జిల్లాలో అలాంటి దుస్సాహసం చేయకుండా వాళ్ళ కేంద్రాన్ని వైజాగ్గా పెట్టుకుని ఆపరేట్ చేశారు, సక్సెస్ఫుల్గా చేశారు. ఈవెన్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత Vijayasai Reddy గారు అమ్మాయి భీమిల్లో బీచ్కి అలలు అంటుకునే వరకు కూడా బేస్మెంట్లు కట్టుకుంటూ వెళ్ళారు. అంటే వాళ్ళ ప్రభుత్వం అయిపోయినా కూడా ఈ భూ ఆక్రమణలు ఆగల, అట్లా చాలా జరిగినాయి. ఇప్పుడు మీరు అన్నారు అంబటి రాంబాబు, అంబటి రాంబాబు చాలా పెద్ద మాటకారి. ఏదైనా చిన్న విషయం వస్తే దాన్ని కోరంతలు కొండంతలు చేసి మాట్లాడటం, మ్యాగ్నిఫై చేయటం, అదే తన అంశం వచ్చినప్పుడు సైలెంట్ అయిపోవటం అనేది ఆయనకి వెన్నతో పెట్టిన విద్య. ఆయన సత్తెనపల్లిలో, రేపల్లి అసలు ఆయన సొంత నియోజకవర్గం, అక్కడ ఆ చల్లరని ఇది సత్తెనపల్లి వచ్చి కొన్నాళ్ళు నడిపాడు బండి. నడిపినంతకాలం నడుపుతారు అని ఒక పాట పాడుతుంది కదా ఒక అమ్మాయి, అట్లాగే ఇక్కడ నడిపాడు. సత్తెనపల్లిలో కూడా ఎదురొచ్చింది. అంటే ప్రభుత్వం నుంచి ఎవరైనా చనిపోతే ఇచ్చే నష్టపరిహారాల్లో కూడా తను వాటా తీసుకునేటంతటి పనితనం ఉన్న మనిషిగా ఆయన ప్రసిద్ధికి ఎక్కాడు. అట్లా తర్వాత ఇప్పుడు ఇంకోటి ఏంటంటే లేటెస్ట్గా గుంటూరులో బజరంగ్ జూట్ మిల్ అని ఉండింది. యాక్చువల్గా జూట్ మిల్స్కి కొన్ని వందల ఎకరాలు ఉంటాయి భూమిలో, ఒక వంద యాభై అట్లా పెద్దగా ఉంటాయి. ఎందుకంటే ఆ పరిశ్రమ చాలా పెద్ద పరిశ్రమ అన్నమాట. ఆ భూములు కూడా ఈయన కబ్జా చేసి తన తమ్ముడు పేరు మీద, మురళి పేరు మీద సేల్ డీడ్ చేశాడని కూడా చెబుతున్నారు. దాని మీద ఆ జూట్ మిల్లు కార్మిక నాయకుడు పిల్లి బాబురావు కూడా ఇప్పుడు కాదు, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడే నగరంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో వస్తుంది కాబట్టి దాని మీద ఆయన ఫిర్యాదు కూడా చేశాడు. ఫిర్యాదుని వాళ్ళు అన్ని సార్లు స్వీకరించలేదు, ఇక్కడ కూడా స్వీకరించలే. అయినా వాళ్ళు పోరాటం ఆపలేదు, ఎక్కడ అవకాశం వస్తే అక్కడ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరితో పాటు వీళ్ళకు కూడా కొంచెం ఒక నమ్మకం పెరిగింది. ఎప్పుడైనా ప్రభుత్వం, ఇప్పుడు రఘురామరాజు గారు కూడా నగరంపాలెం కేసు కేసు అప్పుడు ఆ రోజు తీసుకోవాలా నగరంపాలెం కేసు. ఇప్పుడు అట్లా ఇప్పుడు మళ్ళీ అక్కడ కేసు ఆయన బుక్ చేస్తే కూడా తీసుకోకపోతే ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే గౌరవ హైకోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకున్నాడు. అంటే ప్రైమా ఫేసి కేసు చూపిస్తే తప్ప గౌరవ హైకోర్టు కేసు నమోదు చేయమని పోలీసులకి ఆదేశం ఇవ్వజాలదు. ఏదో వేగ్గా వెళ్తే ఆ భూమి బజరంగ్ దళ కా జూట్ మిల్లుది ఫలానా టైంలో ఇట్లా అక్రమంగా పంపిణీ ఇతనికి వెళ్ళింది, మళ్ళీ ఇతను వాళ్ళ తమ్ముడికి సేల్ డీడ్ చేశాడు. ఇప్పుడు ఇతనికే అధికారం లేనప్పుడు ఇంకొకళ్ళకి ఆ భూమి అమ్మలేడు. ఇప్పుడు అతనికి దాని మీద పూర్తి అధికారం ఉన్నప్పుడు మాత్రమే అమ్మగలడు. అట్లా తను ఆ ప్రూఫ్స్ చూపెట్టబట్టే గౌరవ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది నగరంపాలెం కేసు పోలీసులకి. ఇప్పుడు చచ్చినట్టు నగరంపాలెం కే పోలీసులు కేసు నమోదు చేస్తారు. ఇప్పుడు ఆ మురళి అనే ఆయన కూడా గతంలో పొన్నూరు నుంచి శాసనసభ్యుడు, ఇద్దరు ఈయన మంత్రి కూడా చేశాడు. ఇప్పుడు చాలా శుద్ధపూస కబుర్లు చెబుతారు వీళ్ళు. మరి అక్రమంగా చాలా భవనాలు కడుతున్నారని ఆ చుట్టుపక్కల వాళ్ళు చాలామంది ఫిర్యాదు చేశారు. ఇది నగర గుంటూరు నగరాభివృద్ధి సంస్థకి, మున్సిపల్ కార్పొరేషన్కి, ఇట్లాంటి పౌర సంస్థలకు కూడా ఫిర్యాదులు చేశారు. అంటే నిబంధనలను అతిక్రమించి కూడా నిర్మాణాలు చేస్తున్నారు అని. ఇప్పుడు పరిసరాలు ఇది చాలా ప్రాముఖ్యం ఇస్తాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన సొంత మంత్రివర్గంలో సీనియర్గా ఉన్న వ్యక్తి చేస్తున్నప్పుడు దాని మీద స్పందించమని పోలీసులకు ఆదేశం ఇవ్వాలి కదా, కానీ జరగల. ఇప్పుడు వాళ్ళు ఒక కార్మిక నాయకుడు ఇంత పెద్ద మంత్రుల మీద, శాసనసభ్యులు ఇంత ధనికులైన కుటుంబాల మీద ఒక న్యాయ పోరాటం చేసి హైకోర్టు వరకు వెళ్ళి ఆదేశాలు తీసుకొచ్చాడు అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు అక్కడ న్యాయం ఉంది అని. లేకపోతే గౌరవ హైకోర్టు ఇవ్వటం అనేది జరగదు. ఇప్పుడు కనుక దాని మీద విచారణ జరిగితే ఖచ్చితంగా నేను అనుకోవటం అందులో లోటుపాట్లు బయటపడతాయి, తప్పకుండా, పడకుండా ఏం ఆగవు. పడినప్పుడు మరి ఆ అక్రమ భవనాలు కూడా కూల్చాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మేము ఇదే ప్రభుత్వంలో ఒక ముప్పై ఏళ్ళ పాటు ఉంటామని చెప్పేసి ప్రభుత్వానికి చెందినటువంటి కమర్షియల్ విలువ అంటే వాణిజ్య స్థలాలను కూడా వాళ్ళు సొంత భవనాలకు ఉపయోగించేసుకున్నారు, పార్టీ భవనాలకి. ఆ తర్వాత వాటిని అమ్ముకున్నా కూడా వాళ్ళకి చాలా లాభం వస్తుంది. అట్లా కొన్ని చిన్న చిన్న మండల కేంద్రాల్లో కూడా కట్టుకున్నారంటే వాళ్ళు అంటే భూమి దొరికేసింది కాబట్టి మనం ఒక పని అయిపోద్ది ఆక్రమించేసుకుంటే పార్టీ పేరు మీద. కానీ ఆ పార్టీ పేరు మీద కూడా ఈ రిజిస్ట్రేషన్లు జరగల, అవి ప్రైవేట్ వ్యక్తుల పేరు మీద జగన్మోహన్ రెడ్డికి నా బినామీల పేరు మీదే చేశారు. అట్లా భూ ఆక్రమణలు అనేది ఒక ఉద్యమం కింద చేశారు వీళ్ళు.
అంటే ఇవి తవ్వుతున్న కొద్దిగా బయటకు వస్తున్నట్టు రోజుకు ఒకటి వస్తుంది సార్.
అదే అంటున్నా, అవును, ఉద్యమంలాగే చేశారు.
అంటే ఈ ఈ వచ్చిన ఈ వచ్చిన వాటి మీద కూడా తగిన చర్యలు తీసుకొని శిక్షలు పడుతుంటే ఇంకెంతమంది బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది.
వస్తారు ఇప్పుడు. అందుకే కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు భూ ఆక్రమణ చట్టం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చట్టం ఒక మర్డర్ కేసుకి సమానంగా తీసుకొచ్చారు. జీవితకాలం కూడా శిక్ష పడే అవకాశం ఉంది ఇప్పుడు. గతంలో వీటి మీద ప్రూవ్ చేయటం కూడా కష్టంగా ఉండేది. ఇప్పుడు ఇమ్మీడియట్గా కంప్లైంట్ ఇవ్వగానే ఆ పోలీసులు ఫిర్యాదుని స్వీకరించాలి, నమోదు చేయాలి. తర్వాత ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్ అంటే ఒక ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి విచారణ చేయాలి. ఇదివరకట్లాగా ఆయన పెద్ద ఆయన, ఆయన జోలికి మనం వెళ్ళలేము అనే పరిస్థితి లేదు. ఎంత పెద్ద ఆయన అయినా, మాజీ మంత్రి అయినా, మాజీ ముఖ్యమంత్రి అయినా కనుక ప్రూవ్ అయితే జావజీవం పడుతుంది. తర్వాత భూమికి సమానమైనటువంటి లేకపోతే భూమికి రెట్టింపు విలువైనటువంటి పెనాల్టీలు కూడా వేసే ప్రొవిజన్ పెట్టారు.
పెనాల్టీ.
గతంలో ఇది లేదు. అంటే చాలా లైట్గా తీసుకునేవాళ్ళు. మరీ ముఖ్యంగా పేదలకి కనుక అనాథలు అంటే వీళ్ళకి నోరు లేదు, వీళ్ళ మీద ఏదైనా చేయొచ్చు అనుకునే వాళ్ళ భూముల్ని కొంతమంది స్వామీజీలకు సంబంధించిన భూముల్ని కూడా వైజాగ్లో ఆక్రమించుకుని ఆ స్వామీజీలు బయటికి నెట్టేసి లైవ్లో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారి టైంలో.
వాళ్ళంతా వృద్ధులు, అంటే ఒక అనాథాశ్రమంగా నడుపుకుంటున్న వ్యవస్థలు కూడా వాళ్ళు వదిలిపెట్టలా. దానిలో వాళ్ళు ఒక కమర్షియల్ ఆస్పెక్ట్ చూశారు. ఇది కనుక ఆ ముసలాళ్ళని కనుక తోసేస్తే మనం ఇక్కడ ఒక కాంప్లెక్స్ కట్టుకోవచ్చు, ఇంత అద్దె వస్తుంది, ఈ విధమైనటువంటి దృక్పథంతో వ్యవహరించారు. ఇప్పుడు దీని మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటారు ఈ కూటమి ప్రభుత్వం. మీరు అన్నట్టు ఇంతటితో ఇది ఆగదు, ఇలాంటివి చాలా ఫిర్యాదులు వస్తాయి. ఎందుకంటే
అంటే ప్రజలకు కూడా ఒక నమ్మకం ఉంటే ఇంకా చాలా మంది ఉన్న బాధితులందరూ కూడా బయటకు వచ్చారు.
బయటకు వస్తారు, అవును బయటకు రాగలుగుతారు. లేకపోతే ఒక మాజీ ఎమ్మెల్యే మీదో ఒక మాజీ మంత్రి మీదో ఫిర్యాదు చేస్తే చర్య తీసుకోకపోతే వాళ్ళు కష్టాల్లో పడతారు, అందువల్ల భయపడతారు. ఇప్పుడు ఆ భయం పోయింది. లేకపోతే ఇప్పుడు అంబటి రాంబాబు గారు చిన్న విషయం కాదు కదా, అతని మీద పిల్లి బాబురావు ఇంత పోరాటం చేసి చేస్తున్నాడంటే ఆయన చాలా బెదిరించారు, నిన్ను లేపేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని. ఏది చేసినా పర్వాలేదు, నా వెనకాల నా కార్మికులు ఉన్నారు, నేను న్యాయం కోసం పోరాడుతున్నానని తెగబడబట్టి తర్వాత కొంతమంది గుంటూరులో పౌరులు కూడా ఈ భూ కబ్జాకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. కాబట్టే ఇవి అతను నిలబడగలిగాడు పిల్లి బాబురావు అట్లా అనమాట. ఇప్పుడు ప్రజలు కూడా చూస్తా కూర్చోరు కదా ఇలాంటివి జరుగుతున్నప్పుడు. ఇప్పుడు ఒక గ్రీన్గా ఉన్న ఫ్యాక్టరీ ఆవరణలో వీళ్ళు ఇలాంటి కాంప్లెక్స్లో నియమ నిబంధనలను అతిక్రమించి కట్టేస్తే ఆ ఏరియా మొత్తం కూడా పర్యావరణం దెబ్బతింటుంది. అందువల్ల మరి గుంటూరు పౌరులు కూడా వీళ్ళ పిల్లి బాబురావుకి మద్దతు ఇస్తున్నారు అక్కడ. ఇట్లాంటి అక్రమ కట్టడాలు జరగటానికి వీల్లేదని ప్రదర్శనలు కూడా చేశారు ఆ సైట్ దగ్గరికి వెళ్ళి. కానీ మరి పోలీసులు ఆ రోజున చర్య తీసుకోవాల.
Right sir, thank you so much.
Thank you అమ్మ గోవర్ధని, మన వీక్షకులు కూడా.